మన సమయం, శ్రమ ఖర్చు పెట్టుకుని టెర్రస్ గార్డెన్లో పంటలు పండిస్తూ ఉంటాం కదండి. పండించినప్పుడు మంచి దిగుబడి రావాలి అంటే మనకి మట్టి మిశ్రమం కరెక్ట్గా ఉండాలండి. మట్టి మిశ్రమం కరెక్ట్గా ఉన్నప్పుడే మంచి దిగుబడి వస్తుంది. అటువంటి మట్టి మిశ్రమం తయారు చేసుకోవడం కోసం మనం పెద్దగా ఖర్చు పెట్టక్కర్లేదండి. మన వంటింటి వ్యర్థాల నుంచే చాలా వరకు మట్టి మిశ్రమం సారవంతంగా ఉండేలాగా చేసుకోవచ్చు. అలాగా మనం ఎండాకులు, అలాగే మనకి దగ్గరగా గుడేది ఉందనుకోండి, అక్కడ పూలు, ఇవన్నీ కూడా మట్టి మిశ్రమంలో మిక్స్ చేసేస్తూ ఉన్నాం అనుకోండి, ఆ మట్టి అంతా కావలసిన పోషకాలన్నీ అందుకునండి చక్కగా సారవంతంగా తయారవుతుంది. ఇదిగోండి బీరపాదు ఫస్ట్ ఫ్లోరు టెర్రస్ గార్డెన్లో పెద్ద గ్రో బ్యాగులు వేశాను అనమాట. అలాగే ఈ పైన ఈ టెర్రస్ గార్డెన్లో గ్రో బ్యాగ్లో కూడా నేను ఇలాగే అండి ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్. ఇదిగోండి కాకరకాయలు, ఇవి కూడా ఇంత హెల్తీగా కాయడం కోసం నేను ఎటువంటి మట్టి మిశ్రమం తయారు చేసినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాను ఏంటి అన్నది ఈవేళ మీకు ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూపిస్తానండి. ఎందుకంటే ఈ వీడియోలో నేను ఉపయోగించే కంటైనరు పాత ఫ్రిడ్జు డొక్కండి, అంటే బయటది కూడా కాదు, జస్ట్ ఆ లోపల ఉండే ఫైబర్ది అనమాట. దాంట్లో మట్టి మిశ్రమం ఎలా నింపాము ఏంటి అన్నది ఈవేళ ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూపిస్తాను మీకు. మీకు చివరిదాకా చూస్తే చాలా విషయాలు తెలుస్తాయండి. ఈరోజు ఈ విషయాలన్నీ షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మా సతీషు మాకు తెలుసు కదండి మీకు, మాకు ఇక్కడ ఇంట్లో అన్నిటికీ కూడా హెల్ప్గా ఉంటాడు. తను మా గార్డెన్లో మేము ఎలా చేయటం ఇవన్నీ కూడా తను గమనిస్తున్నాడు కదా, అందుకని ఆ రోడ్డు పక్కన పడేస్తుందండి అని చెప్పేసి ఆ ఫ్రిడ్జ్ పైన అంతా ఐరన్ తీసేసండి, లోపల ఫైబర్ పగిలిపోయిందనమాట అది. అలాగే చుట్టూ ఉన్న థర్మోకోల్ వీటితోటి ఆ ఉన్న ఆ ఫ్రిడ్జ్ తోటి తీసుకొచ్చేసాడండి బండి మీద కట్టుకుని. నేను ఆల్రెడీ అది చిన్న షార్ట్ కింద కూడా పోస్ట్ చేశాను, ఏదో ఆంజనేయ స్వామి లాగా మోసుకొచ్చేస్తున్నాడండి అని. ఆ ఫ్రిడ్జ్ డొక్కుని ముందు పక్కన పెట్టేసామండి. ఎందుకంటే ఈ టెర్రస్ గార్డెన్లో పెట్టడానికి అంత పెద్దగా ఉండే తొట్టి పెట్టడానికి ప్లేస్ సెట్ చేసుకోవాలి కదా, అందుకని ముందు ఆ పక్కన ఉంచేసాము. ఇక ఈవేళ ఈ సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో అవి సెట్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకొచ్చామండి. చాలా తేలిగ్గా ఉంది, కాకపోతే ఎక్కడికక్కడ పందిర్లు, తీగలు, కాయలు ఇవన్నీ ఉండడంతో దాన్ని తీసుకురావడం కొంచెం మాకు అవన్నీ తప్పించుకుని తీసుకురావడం అయ్యిందనమాట. ఇదిగోండి ఎంత పొడవుందో, చాలా మట్టి పడుతుందండి. అందుకని ఇక్కడ ఎక్కడ సెట్ చేయాలి ఏంటి అని ముందు ఇటు పళ్ళ మొక్కల వైపు పెడదాం అనుకున్నాము. ఇంకా అలా కాదులేని వెనకాల చెరుకు, చిలకడదుంప ఈ కుండీలు ఉన్నవి ఆ ప్లేస్ ఖాళీ చేసేస్తున్నామండి. ఆ ఖాళీ చేసేస్తే మనం ఏదైనా తీగజాతి వేసుకున్నా అది గోడ వైపు అలా పాకుతుంది, మనం పందిరి వేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ పెద్ద పెద్ద కంటైనర్స్ ఇవన్నీ కూడా తీసేస్తున్నాము. ఇది అపరాజిత అండి, శంకుపూల తీగ.
అక్కడ పోలు వేసామండి పందిరి కట్టడం కోసం. ఆ రాటకి ఆ ఖాళీగా ఉంది కదా, ఆ ప్లేస్లో తీగ పెంచామనుకోండి ఆ పూలు పూసినప్పుడు బాగుంటుంది కదా అని అలాగా శంఖం పూలు వేసామండి. పర్పుల్ కలరు చాలా బాగుంటుంది. ఆ తీగ ఆ కుండీని ఇక తీయడం ఎందుకని పైకి పెట్టేసాం అనమాట. ఇంక ఇవన్నీ ఖాళీ చేసేస్తున్నామండి. ఈ ఖాళీ చేసేసిన ఈ చిలకడ దుంప అలాగే దాంతోపాటు చామ ఇవన్నీ ఎక్కడ పెట్టామో తెలుసా అండి? మామూలుగా మనకి ఈ ఫ్లోర్ల మీద ఎలాగ పెడతా ఉంటామండి ఈ కుండీలు ఇవన్నీని మనం, అది మామూలే. ఇక్కడ ఫ్లోర్ మీద పెట్టడానికి కూడా మాకు పెద్దగా ప్లేస్ లేదండి. చూసాం ఇక్కడ పెడదామా ఏంటి అని, అది ఎక్కడ పెట్టామో చూడండి మీరే, ఈ వీడియోలోనే చూపిస్తాను. ఇక ఫ్రిడ్జ్ పెట్టేటప్పుడు అండి ఒకసారి డ్రైన్ హోలు అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఎందుకంటే మనం దొరికింది కదా అని చెప్పేసి సంబరంగా మట్టి అంతా నింపేశాక తీరా డ్రైన్ హోల్ ఏమీ లేవనుకోండి మొత్తం మొక్కలన్నీ పాడైపోతాయి. మళ్ళీ మనం కరెక్ట్గా పెట్టడానికి కూడా సెట్ అవుతుందో లేదో, అందుకని ఒకసారి ఒక 2 బకెట్లు నీళ్ళు వేసి చూసామండి. బాగానే వెళ్ళిపోతుంది, అంటే ఆల్రెడీ పగిలి ఉంది కదా. అలాగే వాళ్ళు డ్రైన్ వాటర్ వెళ్ళడానికి ఇచ్చిన ఆ ప్లేస్ కూడా అది చిన్న గొట్టంలాగా ఉందండి, అది కూడా తీసేసాము కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, డ్రైన్ హోల్ అది బాగానే ఉంది. ఇక ఫ్రిడ్జ్ మరి మనం డైరెక్ట్గా టెర్రస్ మీద ఏ బరువు పెట్టకూడదు కదండి. ఆ కుండీలో అవి కొంచెం కింద గాలాడితేనే మనకి టెర్రస్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. లేదంటే ఈ మొక్కల గురించి చూసి మొత్తం మన టెర్రస్సే పాడు చేసేసుకున్నాం అనుకోండి, అసలుకే ఎసరు వచ్చినట్టు అవుతుంది కదా. అందుకని ఆ టెర్రస్ మీద ఇంకా మళ్ళీ ఆ ప్లేసు కడగడం అవ్వదు కాబట్టి అండి ఇప్పుడే శుభ్రంగా క్లీన్ చేసేసి ఇదిగోండి సెట్ చేస్తున్నాం అనమాట. ఆ సెట్ చేసేందుకు కూడా కింద స్టాండ్ కింద పాత టైర్లు పెట్టాం. ఆ పాత టైర్లు ఎలాగో కార్లకి వాటికి తీసేస్తూ ఉంటాం కదండి, ఆ టైర్లని ఇలా ఉపయోగించుకున్నాం అనుకోండి మనకి జీరో వేస్ట్. ఇప్పుడు చూసారుగా, ఇది ఆ టైర్లు అంటే కింద స్టాండు మీకు ఉచితంగానే వచ్చింది. అలాగే ఇప్పుడు ఈ కంటైనర్, ఇంత పెద్ద కంటైనర్ మనం కొనాలి అంటే ఈ గ్రీన్ కలర్ గ్రో బ్యాగ్స్ పెడుతున్నాం కదండి టెర్రస్ గార్డెన్లో, మొత్తానికి అవి చాలా అవుతుంది రేటు, ఇంచుమించు 1500 దాకా. సిమెంటు తొట్లు కొనాలి అంటే, అదే కొనాలి అంటే కట్టించడం అండి, ఆ కట్టించాలంటే చాలా ఎక్కువ అవుతుంది కదండి. అదేమీ లేకుండా ఈ ఫ్రిడ్జ్ లాంటివి చాలా ఉపయోగిస్తాయి. చెప్పాను కదండి ఆ చిలకడ దుంప చామ ఎక్కడ పెడతామని, ఇంకెక్కడండి ఆ రేకు షెడ్డు కొంచెం ఖాళీగా కనిపించింది. ఆ మేడమెట్లు ఎక్కుతూ ఉంటే ఆ పక్కన షెడ్ ఉంటుంది కదండి, షెడ్ నుంచి సెకండ్ ఫ్లోర్కి ఎక్కుతాం కదా, ఆ ప్లేస్లో కొంచెం ఖాళీ ఉందన్నమాట. అదంతా పక్కనంతా కూడా రాధామనోహరం పాకేసిందండి, అదే అల్లుకుపోయింది శుభ్రంగాను. ఇక ఈ చిలకడదుంప చామ వీటికి ఎలాగ సన్లైట్ ఎక్కువ కావాలి, ఆ చామ పర్లేదు, చిలకడదుంప పాకటానికి కొంచెం ప్లేస్ ఉండాలి కదా ఈ ఏరియాలో, అది చక్కగా అల్లుకుపోతుందిలే అని పెట్టేశామండి. ఇక ఇప్పుడు ఈ ఫస్ట్ ఫ్లోరు టెర్రస్ గార్డెన్ ఫుల్గా నిండిపోయింది, ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ కూడా. ఇక ఈ ఫ్రిడ్జ్ డొక్కు ఉంది కదండి, అది ఫిల్ చేయడం స్టార్ట్ చేసాం. ఆ ఫిల్ చేయడానికి కూడా నేను చెప్పాను కదండి, ఎక్కువ వ్యర్థాలతోటే మేము సారవంతమైన మట్టి తయారు చేసుకుంటాం. అంటే ఇప్పుడు ఈ వ్యర్థాలన్నీ కూడా మట్టిలో కలిసిపోతాయండి. కలిసిపోయి మొత్తం అంతా మట్టి కింద మారిపోతాయి అన్నమాట. అందుకని ఎప్పుడైనా సరే మనం ఎండాకులు ఇటువంటివి అంటే ముందు కొద్దిగా మట్టి వేయాలండి. మా సతీష్ నేను చెప్పేలోపే ఆ ఎండాకులు వేసేసాడు. సరేలే అని చెప్పేసి అవి బాగా చివికిపోయి ఉన్నాయిలేండి. నేను ఊరుకున్నాను. అసలు మామూలుగా మనం కొద్దిగా మట్టి వేయాలండి. మట్టి వేసిన తర్వాత ఎండాకులు లాంటివి వేయాలి. ఇవి రాధామనోహరం అలాగే మధుమాలతి పూలండి. ఇక్కడ టెర్రస్ గార్డెన్లో బాగా విరబోస్తాయి. ఇప్పుడు మేము మా గార్డెన్లో ఏ కుండీ నింపాలన్నా కానీ ముందు ఇలాగ ఎండాకులు ఇవన్నీ వేసేసుకుంటామండి. కొద్దిగా మట్టి వేసి, ఇదిగోండి మళ్ళీ మట్టి. అంటే మనం మట్టి మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, అది మనం ఏది వేస్తున్నామో అది త్వరగా డీకంపోజ్ అయిపోతుంది అనమాట. ఆ డీకంపోజ్ అయిపోయి మట్టి కింద మారిపోతుందండి. మనకి ఎటువంటి వాసనలు అవి రావు. అలాగే కంపోస్ట్ కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది. కాబట్టి మట్టి కూడా వేస్తూనే ఉండాలి, అది కూడా పొరల పొరల కింద. అప్పుడే మనకి మట్టి మిశ్రమం క్వాలిటీగా అంటే పొడి పొడిగా తయారవుతుంది. మళ్ళీ ఎండాకులు వేసేస్తున్నామండి. ఇవి మొత్తం ఆ రేకు షెడ్ మీద క్లీన్ చేశాడండి. మధుమాలతి పూలు వర్షానికి అవి తడిచిపోయండి. ఇవన్నీ కిందకి రాలిపోయినాయి అనమాట. రాలిపోతే ఇవన్నీ తుడిపించాము. మా గార్డెన్లో పూలు చూసారా ఎంత చక్కగా నిండుగా విరబూసినాయో. ఇదేమో మధుమాలతి అండి, ఇందాక మీరు చూసిందేమో రాధా మనోహరం. ఇదే వీటిలన్నిటికీ కూడా మేము నేలలోనూ బాగా కిచెన్ వేస్ట్ కంపోస్టు వేస్తూ ఉంటామండి. అది కూడా నేను మీకు చాలాసార్లు వీడియోలో చూపించాను. నేలకి ఎలాగ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇవ్వాలి ఏంటి అంటే మట్టికి డైరెక్ట్గా, కుండీల్లో కాకుండా. ఇక నేను ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్ ఎలా నింపామో చూపించాను కదండి. అప్పుడే దేంట్లో తీగజాతి మొక్కలు మొదలుపెట్టాం వేయడం. ముందు ఆకుకూరలు వేసామండి. ఆ మట్టి మిశ్రమం నింపిన వెంటనే ఆ ఆకుకూరలు కూడా చక్కగా ఎదిగిపోయినాయి. ఆ కింద కూడా కంపోస్ట్ తయారవడం మొదలైపోయింది. ఆ వంగ మొక్కలు అవి చూడండి ఎంత పెద్ద పెద్దగా బలంగా వస్తున్నాయో ఆకులు అవిని. ఇది మీరు చూస్తే కనుక పాత వీడియోస్ ఇవన్నీ కూడా వృధాగా పోయే వ్యర్థాలతోటేనండి. అంటే కిచెన్ వేస్ట్ అని, పూజకు వాడిన పూలని, ఇలాగే పేపర్లు, అట్టలు ఇటువంటి వాటితోటి నింపేసాము. ఇప్పుడు చూడండి ఆ మొక్కలన్నీ ఎంత హెల్తీగా పెరుగుతున్నాయో. కాబట్టి మనం మట్టి మిశ్రమం ఎప్పుడు కూడా ఎంతెంతో ఖర్చు పెట్టి బోన్ మీలని అదని ఇదని ఏమీ కొనక్కర్లేదండి. మన గార్డెన్లో వచ్చే వృధాగా పడేసే మెటీరియల్, అలాగే ప్రూనింగ్ చేసిన కొమ్మలు, అవి ఎండువి కావచ్చు పచ్చివి కావచ్చు. కాకపోతే వేసే విధానం మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇవేంటనుకుంటున్నారు? పచ్చిరొయ్యలు, చేపలు వ్యర్థాలన్నమాట.
ఆ చేపలు పచ్చిరొయ్యలు అమ్మేవాళ్ళండి అవన్నీ పడేస్తారు. ఆ పడేసేవి మనం కొద్దిగా తెచ్చుకున్నాం అనుకోండి, మనం ఏదన్నా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ చేసుకోవచ్చు. ఇలా సాయిల్ మిక్స్ చేస్తున్నప్పుడు కూడా అంటే మనం ఏదన్నా పెద్ద పెద్ద కుండీలు నింపుతున్నప్పుడు వాటిల్లో కూడా ఇవి వేసేసాం అనుకోండి, మనకి చక్కగా మంచి సారం అందుతుంది, మట్టి మిశ్రమం క్వాలిటీగా తయారవుతుంది. కాబట్టి మీరు కూడా ఇటువంటి అవకాశం ఉంటే కనుక తెచ్చుకునండి. చేసుకున్నారనుకోండి, మనం చాలా తక్కువ ఖర్చుతోటి క్వాలిటీగా మట్టి మిశ్రమం తయారు చేసుకున్నట్టు అవుతుంది. పైన మట్టి కంపల్సరీ వేసేయాలండి, లేదంటే అవి డికంపోజ్ అవుతున్నప్పుడు నాన్ వెజ్ ఐటమ్స్ వాసన వచ్చేస్తుందండి. ఇక చీమల బెడద అది అంటారా, మనం వేపాకులు అటువంటివి ఉపయోగించామనుకోండి మట్టి మిశ్రమంలో, అప్పుడు ఆ చీమల బెడద కూడా ఏమీ ఉండదు. ఇక్కడ నేను ఇప్పుడు మళ్ళీ మా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వాడుతున్నానండి. ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో నేను ఆ కంటైనర్లోనే ఏమన్నా గార్డెన్లో మాటిమాటికి సతీష్ రాడు కదండి, ఆ పచ్చి కొమ్మలు అవి కట్ చేసినప్పుడు ఆ కిచెన్ వేస్ట్ దాంట్లోనే కలిపి వేసేస్తూ ఉంటాను. మొన్నేనండి రాధా మనోహరం ప్రూన్ చేసాం కిందవి, అవన్నీ కూడా వేసేసాను అనమాట దాంట్లోనూ ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో పాటు అవి కూడా. అలాగే మనం పశువుల పేడ అండి, పశువుల పేడ మనకి ఏమాత్రం అవకాశం ఉన్నా కానీ తెచ్చేసుకున్నాం అనుకోండి, అది మనం ఘనజీవామృతం కింద తయారు చేసుకోవచ్చు. ఇలాగే మట్టి మిశ్రమం అది ఏదన్నా కంటైనర్లో నింపుతున్నప్పుడు వాటిల్లో కూడా వేసామనుకోండి, చక్కగా సారవంతమైన మట్టి మిశ్రమం మనకి తయారవుతుంది. మాటి మాటికి మనం ఏవో ఒకటి అదనంగా కంపోస్ట్లు ఇచ్చుకోవాలనో, సీవీడు గ్రాన్యూల్స్ అనో, లేదంటే బోన్ మీల్ అని ఇలా ఏమీ ఇచ్చుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదండి. మనం సాయిల్ మిక్స్ అంటే ఇలాగా కంటైనర్స్ అవి నింపుతున్నప్పుడు ఆ మట్టి మిశ్రమంలో ఇవి కూడా పొరల పొరల కింద, అంటే మట్టితో పాటు ఇప్పుడు ఆకుకూరలు వేస్తున్నాము అంటే ఆకుకూరలు అంటే ఆకులండి. ఇప్పుడు ఇందాక ద్రాక్ష కొమ్మలు వేసాం, అంతకుముందు ఎండిపోయిన పూలు ఆకులు ఇవన్నీ, ఇలాగా ఇప్పుడు పేడ ఇవన్నీ కూడా పొరల పొరల కింద వేసుకుంటూ వచ్చేసాం అనుకోండి, మనకి తేలికగా కూడా తయారవుతుందండి, క్వాలిటీగా తయారవుతుంది పోషకాలతోటి మట్టి మిశ్రమం. అన్ని రకాలు స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు ఇవన్నీ ఉంటాయి కదండి, 15 రకాలు, అవన్నీ కూడా మొత్తం ఈ సాయిల్లో మీకు కలిసిపోతాయి. ఎండాకులు ఇవన్నీ కలవడంతో అండి మట్టి మిశ్రమం కూడా తేలిగ్గా ఉంటుంది. అలాగే టెర్రస్ గార్డెన్లో మనం ఇలాగ ఫ్రిడ్జు డొక్కులు, అలాగే పెద్ద పెద్ద గ్రీన్ కలర్ గ్రో బ్యాగ్స్ ఇవన్నీ ఉపయోగించుకోవడంతో అండి టెర్రస్ గార్డెన్ కూడా పెద్దగా బరువు మనం పెట్టినట్టు అవ్వదండి టెర్రస్ మీద. ఈ పెద్ద కంటైనర్స్ అవ్వడంతో అండి దిగుబడి కూడా బాగా వస్తుందండి. ఇదిగో చూడండి, ఇక్కడ పొట్లకాయలు, అలాగే కాకరకాయలు ఇవన్నీ కూడా గుబురుగా చక్కగా ఆ పందిరంతా అల్లుకోవడానికి, అలాగే దిగుబడి కూడా ఆ పిందెలు అవి ఎక్కువ వచ్చి ఆ కాయలు కూడా హెల్తీగా పెరగడానికి వీటిలన్నిటికీ కూడా ఇలాగ పెద్ద కంటైనర్ మనం తేలికగా ఉండేలాగా చూస్ చేసుకున్నాం అనుకోండి. అంటే ఇప్పుడు ఫ్రిడ్జ్ డొక్కులని లేదంటే గ్రీన్ కలర్ గ్రో బ్యాగులని ఇటువంటివన్నీ పెట్టుకుంటే మనం శ్రమ పడుతున్నందుకండి టెర్రస్ గార్డెన్లో మంచి దిగుబడి అందుకోవచ్చండి. అంటే సిమెంట్ తొట్లు అవి పెద్ద పెద్దవి కట్టించుకుంటే అది మంచిదే, కాకపోతే అది ఎక్కువ ఖర్చుతో కూడుకున్నదండి. మనం అటు ఇటు మార్చడానికి కూడా అవ్వదు. అలా కాకుండా ఈ గ్రీన్ కలర్ గ్రో బ్యాగ్స్ అనుకోండి, మనం ఎటన్నా మార్చుకోవచ్చు. అలాగే తక్కువ ఖర్చు అవుతుంది, తేలికగాను ఉంటాయండి. ఈ ఫ్రిడ్జ్ డొక్కులు లాంటివి అయితే అసలు మాకు ఫ్రీగానే తీసుకొచ్చి ఇచ్చాడండి మా సతీష్. నేను ఇంత పెద్ద గ్రో బ్యాగు అలాగే ఈ మట్టి ఇవన్నీ కూడా ఒక రూపాయి ఖర్చు లేకుండా తయారు చేసుకుంటున్నట్టే కదండి. మళ్ళీ పొర కింద మట్టి వేసేసామండి. అంటే ఇలాగా ఈ పేడ ఇవన్నీ వేసాం కదండి, అవన్నీ వాసన అవి రాకుండా కూడా ఉంటాయి. ఇక ఆ పైన ఎండాకులు, ఈ ఎండాకులన్నీ వేసేయడం వల్ల అండి మట్టి చక్కగా క్వాలిటీగా తయారవుతుంది. సో మనకి మైక్రో న్యూట్రియంట్స్, మ్యాక్రో న్యూట్రియంట్స్ ఇవన్నీ కూడా పుష్కలంగా అందుతాయండి. అందుకని ఎప్పుడు కూడా ఎండాకులు లాంటివి మనకి వాసన రావండి, అవి దానివల్ల ఏమీ పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. అందుకని తేలిగ్గా కూడా ఉంటాయి కదండి. అవన్నీ స్టోర్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఎలాగైనా పెద్ద పెద్ద కంటైనర్స్ నింపుకుంటున్నప్పుడు చాలా చాలా ఉపయోగంగా ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా నేను ఎండాకులు అనేవి మా బయట ఏ చెట్టు ఆకులు రాలినా కానీ నేను కలెక్ట్ చేసేసుకుని ఉంచుకుంటాను. ఎప్పుడైతే తేలికగా మట్టి ఉందోనండి, వేరు వ్యవస్థ కూడా చక్కగా గుల్లగా ఉండడంతో బాగా విస్తరిస్తుందండి కుండీలోను. మనం అది కూడా గమనించుకోవాలి. ఎప్పుడు కూడా మట్టి గుల్లగా ఉండాలి, దానివల్ల వేరు వ్యవస్థ చక్కగా చొచ్చుకుంటుంది, గాలి అది అన్నీ అందండి, న్యూట్రియంట్స్ అవి అందుకోగలదనమాట. అలాగే మనకి టెర్రస్ మీద కూడా ఎక్కువ బరువు పెట్టినట్టు ఉండదండి. చూసారుగా, చూస్తుండగానే ఒక ఇప్పటికీ 4 మూటలు పడిందేమో మట్టి మొత్తం. మా సతీష్ అన్నాడు 5 మూటలు మట్టి వేస్తున్నానండి అని. మామూలుగా అయితే 5 మూటల మట్టి ఒక మూలకి రాదండి. ఇంత పెద్ద ఫ్రిడ్జ్ డొక్కులోకి ఇంచుమించు 5 అడుగులు ఉండొచ్చండి. ఇదేమో వెడల్పు ఒక 2 అడుగుల దాకా ఉండొచ్చు, ఎత్తు ఒక 2 అడుగులు ఉండొచ్చు. సుమారుగా అటు ఇటుగా చెప్తున్నాను. ఇంత పెద్ద కంటైనర్ మనం నింపాలి అంటే కనీసం 20 బస్తాలన్నా వెయ్యాలండి మట్టి. అటువంటిది చూడండి, ఆ ఆకులు అలమలు ఆ వ్యర్థాలు ఈ వ్యర్థాలతోటి చక్కగా నిండిపోయింది. రేపొద్దున్న ఏదన్నా పంట అది వేసామనుకోండి, మంచి దిగుబడి కూడా వస్తుందండి మనకి. అందుకని ఎప్పుడైనా సరే మనం మట్టి మిశ్రమంలో ఇలాగ వృధాగా పడేసే వ్యర్థాలు, మన వంటింటి వేస్ట్లు ఇవన్నీ ఉపయోగించుకుంటే అండి చక్కటి పంటలు పండించుకోవచ్చండి. ఇదిగోండి పాత ఫ్రిడ్జ్, ఇది ఇంచుమించు 1 మంత్ అవుతుందేమో. మట్టి మిశ్రమం నింపేసాకండి ఆ కుండీని కూడా ఖాళీగా ఉంచకుండా పైన విత్తనాలు చల్లేసానండి. అంటే ఆకుకూరలు అవన్నీ పాత గ్రో బ్యాగ్స్లో చల్లాను కదండి. ఇక్కడ బంతి, ఇవన్నీ వేసాను అనమాట. ఇక దీంట్లో పెద్ద పెద్ద మొక్కలు కూడా వేసేసుకోవచ్చండి. మనం సేంద్రియంగా పండించుకోవడంతో అండి రుచికి రుచి బాగుంటాయి, ఆరోగ్యకరమైన పోషకాలు కూడా ఉంటాయి కదండి. కాబట్టి మనం వృధాగా పారేసే మెటీరియల్ అంటే అటు కిచెన్ వేస్ట్ కావచ్చు, పేపర్లు కావచ్చు, ఆటపెట్టెలు కావచ్చు, ఆకులు అలములు ఏమైనా సరేనండి, మనం మన గార్డెన్లో కంటైనర్స్ నింపుకోవడానికి ఉపయోగించుకుంటే అండి మంచి దిగుబడి అందుకోవచ్చు, పెద్దగా ఖర్చు కూడా ఉండదండి. చూస్తుండగానే మొత్తం ఇంకా ఫైనల్ స్టేజ్కి వచ్చేసిందండి. ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్ డొక్కులోనండి మట్టి అంతా నింపేశాక మళ్ళీ పెద్ద పెద్ద మొక్కలు వేయాలంటే కొంత టైం పడుతుందండి మనకి. అంటే కింద అన్నీ వేసాం కదా, అవి డికంపోజ్ అవుతున్నప్పుడు కొంచెం వేడి అది పుడుతుంది కదండి. అందుకని మనం ఒక 1 మంత్ అలా గ్యాప్ ఇచ్చేస్తే తర్వాత మనం శుభ్రంగా ఏదైనా పెద్ద పెద్ద మొక్కలు అంటే అటు తీగజాతి మొక్కలని కానీ కాయగూర మొక్కలు కానీ ఏమైనా పెట్టేసుకోవచ్చు. అందుకని ఇక్కడ నేను ఏదైనా ఆకుకూరలు చల్లేస్తానండి. కింద చూశారు కదా, ఆ పాత ఫ్రిడ్జ్ దాంట్లో బంతి నారు అవి వేసుకున్నాను. అలాగే దీంట్లో కూడా ప్రస్తుతం ఆకుకూరలు అంటే అవి అలాగే ఎదిగిపోయినాయి కదండి ఆ గ్రీన్ గ్రో బ్యాగ్లో అవి. ఇక్కడ దీంట్లో ఇప్పుడు మళ్ళీ వేసామంటే మనకి దాని తర్వాత ఒకటి హార్వెస్ట్ చేసుకోవడానికి సులువుగా ఉంటుంది కదండి. మనం ఫైనల్గా పైనుంచి ఇలా OWDC కానీ ఇది లేకపోతే పుల్ల మజ్జిగ బెల్లం కానీ వేసేసామనుకోండి, చక్కగా కింద దాకా దిగండి, మంచి బ్యాక్టీరియా డెవలప్ అయ్యి మనం వేసిన వ్యర్థాలన్నీ కూడా చక్కటి మట్టి మిశ్రమం కింద తయారవుతాయండి. పైన ఐరన్ తోటి ఉన్న ఫ్రిడ్జ్లైనా మనకి 150కి 200కి అలా దొరికేస్తాయండి. అటువంటి ఫ్రిడ్జ్ కంటైనర్స్ తెచ్చుకున్నాం అనుకోండి, ఇలాగా మట్టి నింపుకుంటే చక్కగా పెద్ద పెద్ద తీగజాతి మొక్కలు వేసుకోవచ్చు, పళ్ళ మొక్కలు లాంటివి కూడా వేసుకోవచ్చండి. ఆ మట్టి మిశ్రమం కూడా సారవంతంగా ఉండడం కోసం ఎలా తయారు చేయాలి ఏంటన్నది ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూపించానని అనుకుంటున్నాను. వృధాగా పోయే వ్యర్థాల నుంచి మన మొక్కలకి నల్ల బంగారంలాగా ఉపయోగపడే ఎరువుని చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. తక్కువ ఖర్చుతో సేంద్రియ పంటలు పండించుకోవచ్చండి. మీరు కూడా వ్యర్థాల నుంచి మట్టి మిశ్రమం తయారు చేసుకుంటూ ఉంటే ఆ అభిప్రాయాలు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.